Swetcha T V ప్రేక్షకులకు స్వాగతం. ఈవేళ ప్రొఫెసర్ సాయిబాబా విడుదలైన వార్త ప్రముఖంగా రాష్ట్రంలోనూ దేశంలోనూ ఒక సంచలన వార్తగా ఉంది. అసలు ఆయన ఎందుకో అరెస్ట్ అయ్యారు? సో దానికి సంబంధించిన ఒక చట్టం కనపడతా ఉంది. అది యూఏపీఏ, ఉపా చట్టం అని చెప్పి అంటారు, అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్. ఈ యాక్ట్ కింద అరెస్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజానికి వాళ్ళందరూ కూడా ప్రజలకు అనుకూలంగా ప్రజాపక్షపాతులుగా ఉండి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడిన వాళ్ళే ఎక్కువ మంది మేధావులు, పాత్రికేయులు, వీళ్ళు ఇటువంటి వారు కనపడతా ఉన్నారు. ఇప్పుడు ముఖ్యంగా సాయిబాబా గారి కేసు తీసుకున్నప్పుడు ఆయన ఆయనని నిన్న ముంబై హైకోర్టు నిర్దోషిగా తేల్చింది. అయితే రెండు వందల రెండు వేల పద్నాలుగులో అరెస్ట్ అయిన ఆయన రెండు వేల ఇరవై నాలుగుకి నిర్దోషిగా తేల్చడం అంటే సుమారు పది సంవత్సరాల పాటు ఆయన ఈ న్యాయానికి సంబంధించినటువంటి వ్యవస్థలో బందీగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆయన ఫిజికల్గా కూడా, భౌతికంగా కూడా వికలాంగుడు, తొంభై శాతం అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తి అయినటువంటి ఈ ప్రొఫెసర్ సాయిబాబా పది సంవత్సరాల పాటు అత్యంత క్లిష్టమైన జీవితాన్ని ఈయన జైల్లో గడపాల్సిన పరిస్థితి ఈ చట్టం ద్వారా వచ్చింది. అసలు సాయిబాబాను ఎందుకు అరెస్ట్ చేశారు, దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు ఏంటి, అవి తెలుసుకోవటానికి మన ముందున్నారు పిట్టల రవి గారు. వారిని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి,
సార్ రవి గారు, సాయిబాబా విడుదల అవటం చాలామంది అభ్యుదయగాములకు చాలా ఆనందాన్ని కలిగించే అంశం.
చెప్పండి.
ఈ ఢిల్లీ ప్రొఫెసర్ని అసలు ఎందుకు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది? ఆయనకి ఏమన్నా నేరారోపణలు ఉన్నాయా, ఏంటిది ఆ విషయాలు చెప్పండి.
యాక్చువల్గా ఈరోజు సాయిబాబా గారు రిలీజ్ కావటాన్ని అందరూ స్వాగతిస్తున్నారు. దేశంలో చాలా హ్యాపీనెస్ మూడ్ ఉంది.
అవును,
అయితే ఇది ఎంతవరకు నిలబడుతుంది అనేది కూడా ఒక ప్రశ్నార్థకమే.
ఓకే
ఎందుకంటే ఈయన జైలు పోయిన దగ్గర నుంచి ఇప్పుడు జరిగిన పరిణామాలు చూస్తే ఈ సంతోషం ఎన్ని రోజుల వరకు ఉంటుంది అనేది ఇప్పుడు మనం చెప్పలేం. దీన్ని మళ్ళీ సుప్రీంకోర్టు ఇష్యూ దాకా పోయింది కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఒకటేంటంటే ఏ నేరం చేయకుండా
ఓకే ఓకే
జనరల్గా సహజంగా ఇప్పుడు మన దేశంలో ప్రజాప్రతినిధులు, తర్వాత చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాటుపడే వాళ్ళు సాక్ష్యాలు ఉన్నా కానీ సంవత్సరాల తరబడి బయట ఉంటున్నారు, జైల్లో మగ్గకుండా.
అవును అవును
కేసు నిరూపణ కాలేదనే పేరుతోటి బయట ఉండి తర్వాత శిక్ష పడ్డం కల్లా జైలుకు పోతున్న సందర్భాలు ఉన్నాయి.
రాష్ట్ర ప్రభుత్వాలు ఏలేవాళ్ళు కూడా ఉన్నారు బెయిల్తో ఉండి.
ఎస్, కాబట్టి ఇక్కడ చూడాల్సిన అవసరం ఏముందంటే సాయిబాబా గారు కేవలం మావోయిస్టులతోటి సంబంధాలు ఉన్నాయనే పేరుతోటే ఆయన రెండు వేల పద్నాలుగులో అరెస్ట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిండు.
ఓకే ఓకే
కాబట్టి ఈ పది సంవత్సరాలకు సంబంధించి కేసు నిరూపణ కాలేదని డైరెక్ట్గా ముంబై హైకోర్టే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే
అంటే ఎట్లాంటి నేరం చేయకుండానే పది సంవత్సరాల పాటు ఈయన జైల్లో మగ్గిండు.
ఓకే
కాబట్టి ఆయన జీవితానికి సంబంధించిన విషయమే ఇప్పుడు దేశంలో పెద్ద ఎత్తున చర్చగా మారింది. అయితే ఆయన నేపథ్యం కూడా ముఖ్యమే.
okay
ఆయన ఏమి చట్ట వ్యతిరేక కార్యకలాపాల చరిత్ర లేదు, గూండా కాదు, లేదు ఇప్పుడు ఈ ప్రభుత్వాలు పిలుస్తున్నట్టు ఆయన ఈ దేశానికి ద్రోహం చేసిన వ్యక్తి కూడా కాదు.
okay
ఒక రకంగా ఒక ప్రొఫెసర్గా తన జీవితాన్ని ప్రారంభించి తొంభై శాతం అంగవైకల్యం ఉన్నా కానీ మంచి చదువులు చదువుకొని ఈ సమాజాన్ని మార్చడం కోసం విద్యా వ్యవస్థలో ఒక భాగమైన ఒక ఉపాధ్యాయుడిగా మనం చూడాలి. అట్లాంటి వ్యక్తిని తన భావజాలం పేరుతోటి ప్రపంచంలో ఉన్న విషయాల్ని మొత్తం సమాజానికి తన చైతన్యం నింపుతుందనే ఒక కారణంతో మాత్రమే ఏదో ఒక అంశాన్ని ముందు తీసుకొచ్చి జైల్లో పెట్టారు.
ఓకే ఓకే సో అంటే ఈ ఉపా ద్వారా ఈయన జైల్లో పెట్టారు.
అవును
అసలు ఉపా చట్టం ద్వారా జైల్లో పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో ఆయన ముంబై హైకోర్టు నిర్దోషిగా విడుదల చేసింది.
అవును అవును.
విడుదల చేసిన వెంటనే మళ్ళీ ఆయన్ని అరెస్ట్ చేయటం జరిగింది. ఇది ఎందుకు జరిగిందంటారు? ఆ ఎందుకు కాలేదు ఆయన విడుదల?
అయితే వాస్తవంగా చెప్పాలంటే ఆయన రెండు వేల పద్నాలుగులో అరెస్ట్ చేశారు.
ఓకే
ఆ పద్నాలుగులో అరెస్ట్ చేసిన సందర్భంలో తర్వాత ఆయన మీద విచారణ చాలా వేగంగా జరగాల్సి ఉండే, కానీ జరగలేదు.
ఓకే
ఆయన మీద విచారణ జరిగి ఆయన ఒక శిక్ష పడ్డది రెండు వేల పదిహేడులో. ఆ రెండు వేల పదిహేడులో కూడా గడ్చిరోలి అనే ఒక మహారాష్ట్ర సంబంధించిన ఒక జిల్లా కోర్టు ఆయనకి జీవిత ఖైదు విధిస్తూ ఆయనతో పాటు ఇంకొక ఐదుగురికి విధిస్తూ ఈ పదిహేడులో తీర్పిచ్చింది.
ఓకే
సో ఆయన జైలు పోయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత శిక్ష పడ్డది. ఆ శిక్ష మీద ఆయన అప్పీల్కి పోయాడు.
ఓకే
అప్పీల్కి ఇక్కడ ముంబై హైకోర్టుకు పోయాడు. ఆ ముంబై హైకోర్టు అక్కడి నుంచి ఐదు సంవత్సరాల తర్వాత తీర్పిచ్చింది. అంటే రెండు వేల ఇరవై రెండులో
సో విచారణకి ఐదు సంవత్సరాలు పట్టింది.
ఐదు సంవత్సరాలు పట్టింది.
ఓకే
రెండు వేల ఇరవై రెండులో ముంబై హైకోర్టు మొత్తం విచారణ చేసిన తర్వాత క్లియర్గా తెలిసింది అంటే ఈయన నిర్దోషి, ఈయన మావోయిస్ట్ తోటి ఎట్లాంటి సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తి కాదు, ఈయనతో పాటు ఉన్న వాళ్ళు కూడా కాదు అని తేల్చింది.
ఓకే
అయితే ఇక్కడ చూడాల్సిన పని ఏంటంటే దాని మీద మహారాష్ట్ర ప్రభుత్వమే వాస్తవంగా ఈయన ప్రభుత్వ వ్యతిరేకంగా మాట్లాడుతుండు అంటే ప్రజలకి ఏదైనా విషయం వస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుండు కాబట్టి ఈయన అరెస్ట్ చేశారు.
ఓకే
కాబట్టి ఈయన బయటికి రాకూడదనే నేపథ్యంతో మహారాష్ట్రలో ఉన్న ప్రభుత్వం ఆ ప్రభుత్వం మళ్ళీ దాన్ని సుప్రీంకోర్టుకు పోయింది.
ఓకే.
సుప్రీంకోర్టుకు పోయి ఈ ముంబై హైకోర్టు సరైన తీర్పు ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టు దీని మీద జోక్యం చేసుకోమని వాళ్ళు పోతే తర్వాత సాయిబాబా కూడా పోయాడు, నేను నిర్దోషినని. కానీ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే తనక్కడ జడ్జిమెంట్ ఇవ్వకుండా మళ్ళీ ఇంకొక బెంచ్ తోటి విచారణ జరపండి అని మళ్ళీ అదే హైకోర్టు రిఫర్ రిఫర్ చేసింది.
రిఫర్ చేసింది.
సో ఆ రిఫర్ చేసిన హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో జరిగితే ఆ హైకోర్టు తీర్పు ఇవ్వటానికి మళ్ళీ రెండు సంవత్సరాలు పట్టింది.
మళ్ళీ రెండు సంవత్సరాలు పట్టింది.
సో మళ్ళీ ఏం తేల్చారు, ఏదైతే గతంలో ముంబై హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చింది, నిర్దోషాన్ని ఇచ్చిందో, మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత అదే విషయాన్ని ప్రస్తావిస్తూ నిర్దోషాన్ని ఈరోజు తేల్చడం జరిగింది.
నిర్దోషణ ఇచ్చిందో. ఓకే ఓకే
సో అంతిమంగా ఈ కోర్టుల యొక్క లాగుతోటి, అంటే ఈ సమయాభావంతో ఈ రకమైన తీర్పు రావడానికి పది సంవత్సరాలు పట్టింది.
అయితే సార్, ఇప్పుడు ముంబై హైకోర్టు గతంలో ఒకసారి తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు రావడానికి ఒక ఐదారు సంవత్సరాలు పట్టింది.
అవును
ఏ మాత్రం నేరారోపణ లేకుండానే ఐదు సంవత్సరాలు ఆయన జైల్లో ఉన్నాడు.
అవును
ఆ తర్వాత మళ్ళీ ఆ సుప్రీంకోర్టు విడుదలైన మళ్ళీ కొద్ది గంటల్లోనే మళ్ళీ అరెస్ట్ చేసి ఆయన జైల్లో పెట్టడం జరిగింది. సుప్రీంకోర్టు మళ్ళీ విచారణ మళ్ళీ ముంబై హైకోర్టుని చేయమని చెప్పింది.
అవును.
సో మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు ఇదైంది. ఇట్లా పది సంవత్సరాల పాటు ఈయన జీవితం కోల్పోయాడు. సో ఈ చట్టం కింద ఈయన పది సంవత్సరాలు కోల్పోవటం అనేది, అందులో ఒక అంగవైకల్యం ఉన్న వ్యక్తి, దీన్ని ఏ రకంగా చూడాలి?
వాస్తవం ఏంటంటే
చివరికి ఏం చేశారు? నేరం నిరూపించి జైల్లో శిక్ష వేశారా? అది కూడా లేదు.
లేదు.
నిర్దోషి అని క్లీన్ చిట్ ఇచ్చి బయట పంపిస్తున్నారు.
అవును అవును.
ఏంటి దీని పరిస్థితి ఏంటి?
యాక్చువల్గా ఏంటంటే సాయిబాబుని అరెస్ట్ చేయటం వెనక ఉన్న చట్టాలను చూడాలి మనం.
ఓకే
అసలు ఈ సాయిబాబు లాంటి వ్యక్తులు ఇది ఈ దేశంలో జర్నలిస్టులు చాలామంది ఉన్నారు, ప్రొఫెసర్స్గా పనిచేసిన వ్యక్తులు ఉన్నారు, మేధావి సెక్షన్ రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు, తర్వాత యూనివర్సిటీలో చదివే విద్యార్థులు కూడా ఉన్నారు.
ఓకే ఓ
అట్లాంటి వాళ్ళు ఎవరైతే గవర్నమెంట్ యొక్క విధానాలు నచ్చక లేదా అవి ప్రజలకు హాని చేసినప్పుడు ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ తీసపోయి ఈ ఉపా అనే ఒక చట్టం కింద కేసు పెట్టడం స్టార్ట్ అయింది. ఇది చట్టంలో ఉన్న లొసుగుల ద్వారానే, ఈ చట్టంలో వచ్చిన మార్పుల ద్వారానే ఇట్లాంటి వ్యక్తుల్ని, సాయిబాబు లాంటి వ్యక్తుల్ని ఏ రకమైన నేరం చేయకుండా కూడా జైల్లో వాళ్ళని అణిచిపెట్టే ఒక సాధనంగా ఉపయోగపడుతుంది.
ఓకే
సో ఆ చట్టాన్ని ఉపయోగించి కోర్టుల తీర్పుల్లో జాప్యం జరుగుతుంది. వాస్తవంగా కోర్టు తీర్పులు చాలా స్పీడ్గా వస్తే ఇంకొక రకంగా ఉండేది. కానీ ఆ చట్టం ఏం చెప్తుంది? వాస్తవంగా ఈ చట్టం అనేది పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చింది ఉపా చట్టం.
okay
దానికంటే ముందు పోటా ఉంది, తాడా ఉంది, ఈ చట్టాలు కూడా ఉన్నాయి. ఉగ్రవాద వ్యతిరేక కార్య ఎవరైతే దాన్ని అరికట్టాలనుకుంటున్నారో ఉగ్రవాద చర్యలకు పాల్పడే వాళ్ళని ఆపటం కోసం వస్తున్న చట్టాలు ఇవి. అంతమంది British వాడు దేశద్రోహం అని పట్టుకొచ్చిండు.
okay ఓకే
సో ఇప్పుడు ఈ చట్టం వచ్చిన తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే దీన్ని ఒక మనము మోడీని కూడా, మన దేశ ప్రధాని కూడా దీంట్లో లింక్ చేసి చూడాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ చట్టంలో కీలకమైన సవరణలు తీసుకురావటం వల్లనే సాయిబాబు లాంటి వ్యక్తి ఇప్పుడు జైల్లో ఉన్నాడు.
ఓ
ఇదంతా దీని వెనకంతా బీజేపీ ప్రభుత్వం, మోడీ యొక్క సవరణలే ఉన్నాయి. పార్లమెంట్లో ఈ చట్టానికి అమెండ్మెంట్ చేశారు. ఆ అమెండ్మెంట్ చేసినప్పుడు ఒక మూడు సవరణలు కీలకం చేసింది ఏంటంటే, అంతకుముందు ఒక సంస్థనే ఇది ఉగ్రవాద సంస్థగా ప్రకటించేవాళ్ళు, ఆ సంస్థని బ్యాన్ చేసేవాళ్ళు.
ఓకే.
సో ఆ సంస్థలో సభ్యులు నేరం చేస్తే వాళ్ళని శిక్షించేవాళ్ళు, కానీ ఆ సంస్థకు సంబంధించిన వరకే ఒక పరిమితం అయ్యేది. కానీ మోడీ తీసుకొచ్చిన సవరణ ఏంటంటే సంస్థ కాదు, వ్యక్తి కూడా, వ్యక్తిని కూడా ఉగ్రవాదిగా భావించవచ్చు.
ఓకే.
అంటే ఏ రకమైన సంస్థ లేకుండా కూడా, అంటే ఒక యూనియన్ పెట్టక లేదు, ఒక ఒక సంస్థ పెట్టాల్సిన అవసరం లేదు, ఈయన భావజాలాన్ని బట్టి ఈయన ఉగ్రవాదాన్ని ముద్రేసే ఒక అమెండ్మెంట్ని తీసుకొచ్చాడు.
ఓకే.
దాని ఫలితంగానే ఎట్లాంటి మావోయిస్ట్ నేపథ్యం లేని, అసలు సంబంధాలు లేదని ఇప్పుడు కోర్టే తేల్చింది, నేపథ్యం లేదని మనం చెప్పొచ్చు.
ఓకే. అవును.
అట్లాంటి వ్యక్తిని నువ్వు మావోయిస్ట్ అని, నీకు మావోయిస్ట్ సంబంధాలు ఉన్నాయని జైల్లో పెట్టారు. ఇది ఎక్కడ వచ్చింది అంటే అక్కడ మోడీ అమెండ్మెంట్ చేయడం ఫలితంగానే ఈరోజు వచ్చింది.
ఓకే. ఉప చట్టంలో చేసిన అమెండ్మెంట్ ఫలితంగా వచ్చింది. ఓకే.
రెండు, ఉప చట్టంలో ఉన్నది ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇంతకంటే ముందు చాలామంది ఐదు సంవత్సరాలు అనుభవించిన వాళ్ళు ఉన్నారు, మూడు సంవత్సరాలు అనుభవించిన వాళ్ళు ఉన్నారు. వరవరరావు ఇప్పటికీ జైల్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు న్యూస్ క్లిక్ సంబంధించిన అధినేతను కూడా జైల్లో పెట్టారు. చాలామందిని ఈ కేసును ఒక ఆయుధంగా వాడి,
అవును. అంతకుముందు ఒక జర్నలిస్టు సిద్దికి కప్పన్, ఆయన కూడా హత్రాస్ ఘటనకు పోతుంటే ఆయన తీసుకుపోయి లోపటేశారు, రెండు సంవత్సరాల తర్వాత వదిలిపెట్టారు.
అవును అంతే,
అలాగే స్టాన్ స్వామి అని ఒక పెద్ద ఆయన, తొంభై సంవత్సరాల వృద్ధుడు ఉన్నాడు.
అవును
ఆయన కనీసం స్ట్రా లేకుండా మంచినీళ్ళు కూడా తాగలేడు. అతను ఆయన జైల్లోనే చనిపోయాడు.
ఎస్.
ఈ జీవితాలకు మరి ఏం?
వీళ్ళకి ఏంటంటే ఆ చట్టంలో ఇంకొక అమెండ్మెంట్ ఉపయోగపడ్డది. ఆ అమెండ్మెంట్ ప్రకారం ఏంటంటే ఒక వ్యక్తి మీద ఒక నేరారోపణ చేస్తే దానికి ఏ సాక్ష్యాలు లేకుండా కూడా అరెస్ట్ చేయొచ్చు, సాక్ష్యాలు చూపాల్సిన అవసరం లేదు.
ఓకే, అవసరం లేదు.
ఆ విచారణ అధికారి జ్ఞానం ప్రకారం వీడు దోషి అని ఆయనే అనుకుంటే, ఆయన చూ ఆయన కోర్టు కూడా కాదు. మళ్ళీ యాక్చువల్గా దోష నిర్దోష అని తేల్చాల్సింది ఎవరు?
కోర్టు.
కోర్టు తేల్చాలి.
అవునవును.
కానీ కోర్టు తేల్చడం కాదు, ఈ చట్టంలో ఇచ్చిన అనుమతి ఏంటంటే అక్కడ అరెస్ట్ చేసే అధికారి ఎవరైతే ఉంటాడో ఆయన ఈ దోషని ఆయన జ్ఞానంలో అనుకుంటే అరెస్ట్ చేయొచ్చు.
అసలు పోవటమే దోషాన్ని పోతారు కదా. ఇప్పుడు ఒకరి దగ్గరికి విచారణ కోసం వెళ్తున్నారంటే అతను దోషాన్ని డిసైడ్ చేసుకున్న తర్వాత
కానీ దానికి కావాల్సిన సాక్ష్యాలు ఏవైతున్నాయో ఆ సాక్ష్యాలు చూపెట్టాల్సిన బాధ్యత విచారణ అధికారిదే ఉంటుంది మిగతా కేసుల్లో.
అవును.
కానీ ఈ చట్టంలో అట్లా విచారణ అధికారి బాధ్యత లేదు.
ఓకే.
నేను నిన్ను ఒక నేరోడు నేరస్తుడు అని నేను ముద్రేస్తా, కానీ నేను నిరూపించాల్సిన అవసరం లేదు, నువ్వు నిరూపించుకోవాలి నేను నేరస్తుడు కాదు అని.
అవును. ఆ ముద్రను జరిపేసుకోవాల్సిన బాధ్యత నిందితుడిదే.
నిందితుడిదే.
ఓకే.
కాబట్టి ఎంత దుర్మార్గమైన చట్టం.
ఓకే.
ఇంకొకటి, ముందస్త బెయిల్ అనేది దీంట్లో అమెండ్మెంట్లో వచ్చింది. ఈ ముందస్త బెయిల్ లేకపోవటం కూడా పది సంవత్సరాలు సాయిబాబు జైల్లో ఉండటానికి ఒక కారణం.
ఓకే.
ఎందుకు అంటే ఒకవేళ ఈ ముందస్త బెయిలే ఉంటే నేరం నిరూపించలేదు కాబట్టి ఆయన బెయిల్ ఇచ్చే అధికారం ఉండేది, వచ్చి బెయిల్ వచ్చే అవకాశం ఉండేది, ఆయన బయట ఉండేవాడు.
ఓకే.
ఒకవేళ కోర్టు ఆయన దోషిగా తేల్చుంటే జైలు పోయేటోడు, లేకపోతే బయట జీవితాన్ని గడిపేవాడు.
గడిపేవాడు.
కానీ ఇప్పుడు బెయిల్ అనేది లేకపోవటం వల్ల పది సంవత్సరాలు ఆయన జైల్లో ఉండాల్సి వచ్చింది.
ఇదొక కీలకమైన.
ఇంకొకటండి, మీరు అన్నారు ముందస్తు బెయిల్ అన్నారు.
అవును,
ముందస్తు బెయిల్ కాదు, మధ్యస్థంగా కూడా బెయిల్ రాలేదు కదా.
అది కూడా ఉంది. ముందస్తు బెయిల్ లేదు. యాక్చువల్ చాలా కేసులకు ముందస్తు బెయిల్ ఉంటుంది.
ముందస్తు బెయిల్ ఇస్తారు.
అసలు దీంట్లో మధ్యస్థం కాదు, అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ విచారణలో ఉన్నప్పుడు కూడా బెయిల్ లేదు.
అవును,
జనరల్గా ఒక కేసు నుంచి ఇంకో కేసుకు పోయినప్పుడు, ఉదాహరణకి ఇప్పుడు హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో నిర్దోషం ప్రకటించింది, తర్వాత ఆయనకి బెయిల్ ఇవ్వచ్చు.
ఓకే, ఇవ్వచ్చు.
రెండు వేల ఇరవై నాలుగు కదా ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా జైల్లో ఉన్నాడు.
ఓకే,
నిర్దోషం తెలిసిన తర్వాత కూడా జైల్లోనే ఉండు.
అవును
ఆ సమయంలో బెయిల్ ఇచ్చినట్టయితే బయట ఉండే అవకాశం ఉంది.
అవును
అంటే విచారణ సందర్భంలో కూడా బెయిల్ ఇవ్వడానికి అవకాశం లేని చట్టం ఇది.
అవును. ఆ సందర్భంలో ఒక మాట కూడా విన్నానండి. సుప్రీంకోర్టు మళ్ళీ ఇదేంటి ముంబై హైకోర్టుకి రిఫర్ చేస్తూ ఇంకొక బెంచ్ ద్వారా విచారణ చేయమని చెప్తూ, ఆయన తొంభై శాతం వికలాంగుడా, అసలు వంద శాతం వికలాంగుడా అనేది అంత సంబంధం లేదు, ఆయన మెదడు పనిచేస్తూనే ఉందిగా అనే మాట దుర్మార్గంగా మాట్లాడినటువంటి పరిస్థితి కూడా చూసాం మనం.
అవును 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 అవును. అంటే మేధావి సెక్షన్ మీద అణిచివేత. అది మెదడు పనిచేయటం అనేది అంటే సమాజ చైతన్యం కోసం ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే,
ఆ మాటకు వస్తే తీర్పులు ఇచ్చే వాళ్ళు కూడా మెదడు పనిచేయాల్సిందే.
పనిచేయాల్సిందే కదా.
ఏదైనా అంతే కదా, మనిషిని నడిపించేది మన మెదడే.
అవును, ఓకే,
కాబట్టి ఆలోచనల ప్రకారమే భావజాలం ఉంటుంది.
అవును,
అయితే భారతదేశ పౌరుడిగా సాయిబాబుకు ఒక భావజాలం ఉండకూడదు అంటాం కూడా తప్పే కదా.
అంతేగా.
ఆయనకంటూ వాక్ స్వాతంత్రం ఉంటుంది, ఆయనకు ఒక భావజాలం ఉంటుంది.
అవును,
ఆ భావజాలం వల్ల ఎవరు ఇంపాక్ట్ అవుతున్నారు అనేది కీలకం. కాబట్టి ఇక్కడ ఆయన ఒక నిరు ఒక ఉగ్రవాదిగా లేదు ఒక సంఘ వ్యతిరేక శక్తిగా భావించి జైల్లో పెట్టడం. అయితే ఇప్పుడు ఎంత కక్ష సాధింపు ఉందంటే ఇప్పటికి కూడా ఈ రోజుకి ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన ఈరోజు రిలీజ్ అయితే మళ్ళీ అదే మహారాష్ట్ర గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు పోయింది.
ఓకే ఓకే
ఈ కోర్టు ఈ తీర్పు కరెక్ట్ కాదని. అంటే ఒక రెండు సార్లు ఒకే రకమైన హైకోర్టు తీర్పు ఇచ్చి నిర్దోషం చెప్పినా కూడా మళ్ళీ ఆయన వెంటాడుతూ వేటాడుతూ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ తీసుకుపోయి ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు వేసింది.
ఓకే ఓకే,
సో ఇంకా సుప్రీం ఏమి రెస్పాన్స్ అవుద్ది అనేది మనకి ఇంకా తెలియని పరిస్థితి ఉంది.
తెలియదు. ఓకే, ఒకవేళ మళ్ళీ కనుక విచారణ జరిగితే అప్పుడు ఏం జరుగుతుందని చెప్పలేం.
అవును
కానీ రెండుసార్లు హైకోర్టు ఇచ్చింది, ఒకసారి తన సొంతంగా ఇచ్చింది, రెండోసారి ఏమో సుప్రీంకోర్టు సూచన ద్వారా మళ్ళీ విచారణ చేసి ఇచ్చింది.
అవును అవును.
ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు ఏం తెలుస్తుంది అనేది చూడాల్సి ఉంది.
అయితే ఇంకోటి, ఈ ఉపాకి సంబంధించిన కేసుల విషయంలో కూడా ఈ ఎంతవరకు ఫాల్స్, ఈ ఫాల్స్ కేసులు అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును, ఓకే ఓకే సార్, ఇక్కడ ఒక మీకు ప్రశ్న ఒకటి ఉంది సార్.
ఫాల్స్ కేసులని కేసులు పెట్టిన సంస్థలే చెప్తున్నాయి. చెప్పండి.
అసలు ఉపా చట్టం కింద ఇంతమంది ఇప్పటికీ చాలామందిని అరెస్ట్ చేసి ఉంటారు, చాలామందిని విడుదల కూడా చేశారు.
అవును అవును
విడుదల చేసినప్పుడు ఆయన నిర్దోషని చెప్పిన సందర్భాలు ఉన్నాయి కొన్నిసార్లు, కొన్నిసార్లు చెప్పకుండా కూడా వదిలేసి విచారణ జరుగుతున్నటువంటి సందర్భం కూడా ఉంది.
అవును.
అసలు ఇప్పటివరకు ఎన్ని కేసులు ఉపా కింద, ముఖ్యంగా బీజేపీ వచ్చిన తర్వాత ఎన్ని వచ్చినాయి, వీటిలో ఎంతమంది దోషులుగా ప్రకటించబడ్డారు?
యాక్చువల్గా ఏంటంటే రాజకీయ పార్టీలు ఉపాన్ని ఉపయోగించుకోవటంలో ముందస్తుగా ఉంటాయనేది క్లియర్.
ఓకే.
కానీ అది వాంటెడ్గా అంటే కావాలనే ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరి నోరు నొక్కటం కోసం ఉపయోగించుకోవటంలో బీజేపీ ప్రభుత్వాన్ని మించింది లేదు.
ఓకే.
అది నేను చెప్పటం కాదు, డేటానే చెప్తుంది. ఇది గవర్నమెంట్, అదే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డేటా ప్రకారమే ఇవాళ ఈ రెండు వేల పది నుంచి పద్దెనిమిది వరకు మనం ఒక పీరియడ్ అంటే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ పీరియడ్ని మనం ఈ పద్దెనిమిది దాకా చూసుకుంటే అక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇది పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఉపా వచ్చినా కానీ మధ్యలో కొన్ని కేసులు ఉన్నాయి.
అంతే.
కానీ ఈ నరేంద్ర మోడీ పీఎం కాకముందుకు సంబంధించి జీరో కేసులు.
రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోడీ గారు వచ్చారు. రెండు వేల పద్నాలుగు
అంతకుముందు పది నుంచి పద్నాలుగు వరకు ఒక్క కేసు కూడా లేదు, జీరో.
ఓకే, పద్నాలుగు నుంచి సాయిబాబా అరెస్టు.
ఎస్, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాతనే పద్నాలుగులో స్టార్ట్ అయింది. పద్నాలుగులో తొమ్మిది వందల డెబ్బై ఆరు కేసులు, పదిహేనులో ఎనిమిది వందల తొంభై ఏడు కేసులు, పదహారులో తొమ్మిది వందల ఇరవై రెండు కేసులు, పదిహేడులో తొమ్మిది వందల ఒక్క కేసు, పద్దెనిమిది వందల పదకొండు వందల ఎనభై రెండు కేసులు, చివరికి పద్దెనిమిది నుంచి ఇరవై వరకు ఈ మొత్తం ఈ కాలంలో చూస్తే నాలుగు వేల ఆరు వందల తొంభై కేసులు ఈ మూడు సంవత్సరాల కాలంలో పెట్టారు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇవన్నీ కేసులు పెట్టారు కదా. ఇంట్లో ఒక విచిత్రమైన అంశం, ఇది నేషనల్ క్రైమ్ బ్యూరో రి రికార్డుల ప్రకారం ఏంటంటే తొంభై ఏడు పాయింట్ ఎనిమిది శాతం కేసులన్నీ ఫాల్స్ అని తేలినాయి.
అంటే
మూడు శాతం కేసులు మాత్రమే ఇన్ని వేల కేసులు పెట్టినా
మూడు మూడు కూడా కాదు సార్, రెండు పాయింట్ ఏడే, రెండు పాయింట్ మూడు
రెండు పాయింటే అది కూడా ఇంకా జైల్లో ఉన్నారు, అది కూడా ఇంకేం క్లియర్ కాలే.
క్లియర్గా.
అంటే పెట్టిన కేసులన్నీ ఇప్పుడు వేలాది మంది మీద పెట్టిన కేసులన్నీ కూడా ఫాల్త్ కేసులే. అంటే ఈ చట్టం అనేది క్లియర్గా దుర్వినియోగం చేయబడ్డది అనేది ఈ ప్రభుత్వ లెక్కల ప్రకారం మనం చూడొచ్చు.
ఇప్పుడు మరి ఉపా చట్టం కింద వీళ్ళ జీవితాలను ఇంతకాలం వాడేసుకొని చివర్లో నువ్వు నిర్దోషి పో అని చెప్పి బయటికి పంపిస్తున్న పరిస్థితి ఉంది.
అవును,
ఈ లాస్కి ప్రభుత్వాన్ని ఏమైనా మనం బాధ్యులను చేయగలుగుతామా?
యాక్చువల్ చేయాలి. ఎందుకంటే దీని మీద ఒక ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో.
ఓకే,
ఒక అమాయకుడి మీద వాస్తవంగా చట్టంలో ఒక మాట ఉంటుంది, వంద మంది దోషులు తప్పించుకున్న బాధ లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పట్టడానికి వీలు లేదనేది మన న్యాయ వ్యవస్థ యొక్క అంశం.
బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద వదిలేస్తారు అవసరమైతే.
క్లియర్ కదా అది.
ఓకే.
కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటి, నిర్దోషులకే శిక్ష పడుతుంది ఉపా చట్టం అంటే ఇది న్యాయ వ్యవస్థకే దాని యొక్క స్లోగన్కి విరుద్ధమైన అంశం జరుగుతుంది ఈ భారతదేశంలో ఈ చట్టం వల్ల.
ఓకే, అవును అవును
కాబట్టి ఫస్ట్ ఈ చట్టాన్ని రద్దు చేయటం అనేది ముఖ్యమైన అంశం.
అవును.
రేపు ఇప్పుడు పాలకులు వీళ్ళు ఉండొచ్చు, ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి పద్నాలుగు నుండి మేము కేసులు పెడుతున్నాం అనుకోవచ్చు.
ఓకే,
రేపు ఇంకో గవర్నమెంట్ అధికారంలోకి వస్తే వీళ్ళ మీద కూడా పెట్టొచ్చు.
పెట్టచ్చు కదా.
ఒక చట్టం అంటూ ఉంటే దాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవటం అంటూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ చట్టం అనేది భారతదేశ ప్రజాస్వామ్యానికి, వ్యక్తిగత స్వేచ్ఛకు ప్రమాదకరం అనేది ఒకటి చూడాలి.
ఓకే.
రెండు, లాస్ని ఎవరు భరించాలి? యాక్చువల్ లాస్ భరించడం అనేది ఈ ఉపా చట్టంలో ఉన్న ఒక మైనస్ కూడా అదే. ఏ వ్యక్తిని శిక్షించడానికి వీల్లేదు.
ఓకే.
అంటే నిన్ను అరెస్ట్ చేసి నీ మీద ఫాల్స్ కేసు పెట్టి నిన్ను జీవితాన్ని నాశనం చేసి నిన్ను మానసిక క్షోభకు గురి చేసిన ఏ విచారణాధికారి మీద కూడా నువ్వు కేసు పెట్టాను వీల్లేదు.
ఓకే
పోనీ నీకు నష్టపరిహారం ఉందా? నష్టపరిహారం చెల్లించే పరిస్థితే లేదు.
ఓకే
అంటే ఒక దుర్మార్గమైన చట్టంలోనే ముందే ఫిక్స్డ్గా చేశారు ఇది.
ఓకే
కాబట్టి ఇప్పుడు సాయిబాబుకి పది సంవత్సరాలు నష్టం జరిగినా ఎవరు భరాంచాలనేది ప్రశ్నకి ఆన్సర్ లేదు మన దేశ న్యాయ వ్యవస్థలో.
ఆర్థిక నష్టము, సమయ నష్టం, ఈ రెండు కూడా పెద్ద లాస్ అండి.
చాలా నా చాలా ప్రొఫెసర్గా తీసేశారు, వాళ్ళ కుటుంబం అంతా చిన్నాభిన్నమైన పరిస్థితి ఉంది, ఆర్థికంగా నష్టపోయాడు, మానసికంగా జైల్లో ఉండి నష్టపోయాడు.
ఓకే ఓకే
కాబట్టి దీని మీద తక్షణం ఈ అయితే మనం ఉగ్రవాద వ్యతిరేకమైన చట్టాలు ఉండాలని కోరుకుంటాం. చట్టం మొత్తం అనేది పాయింట్ కాదు.
అవును,
నిజమైన ఉగ్రవాదులు ఎవడైనా దీంట్లో పట్టుకుంటున్నారా?
ఇంతవరకు ఎవరు కనపడలేదు కదా.
ఇప్పుడు ఈ దేశం మీద ముంబై అటాక్ జరిగింది, లేకపోతే ఇంకొక జరిగిందని చెప్తాం, తీవ్రవాదులు దాడులు చేస్తున్నారని చెప్తాం, వాళ్ళని తీసుకొచ్చి ఈ చట్టం కింద ఎవరిని పెట్టట్లా.
అవును,
అసలు చట్టం ఉద్దేశమే వాళ్ళ కోసం.
వాళ్ళ కోసం.
కానీ ఈ చట్టం యొక్క ఉద్దేశాన్ని మారుస్తూ ఈ దేశ పౌరుల మీద ఈ చట్టం ఉపయోగపడుతుంది.
ఓకే
ఇంకా చెప్పాలంటే ఇంటర్పోల్ అని ఉంటుంది, మొత్తం ప్రపంచవ్యాప్తానికి ఈ జుడి ఈ శిక్షలను అమలు చేసేది యా పోలీస్ వ్యవస్థలో.
ఓకే పోలీసు వ్యవస్థ.
అసలు ఇంటర్పోల్ కూడా దీన్ని కరెక్ట్ కాదని చెప్పింది.
ఓకే,
ఇంటర్పోల్ అనేదే ఒక రకంగా క్రూరంగా వ్యవహరిస్తుందని మనం చెప్తాం, కానీ అంతర్జాతీయ పోలీసు నేరాల మీద.
అవును, అంతర్జాతీయ నే నేరాలని.
కానీ అదే మీ దేశ చట్టం బాగాలేదని ఒక సందర్భంలో కామెంట్ చేసిన పరిస్థితి ఉంది.
ఓకే
అంటే అంత దుర్మార్గమైన చట్టం ఇప్పుడు పది సంవత్సరాలకి ఎవరు కల్పించాలి అనే దాంట్లో ఒకటే, ఈ పది సంవత్సరాల దానికి ఆయనకి నష్టపరిహారం కట్టించాలి అంటే ఈ దేశ ప్రజలు దీని మీద ఉద్యమించాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఇట్లాంటి సాయిబాబులకి నష్టం జరగకుండా మనం ఉద్యమం చేసి ఈ చట్టాన్ని మార్పుకి ఎప్పుడైతే అందరు కృషి చేస్తారో అప్పుడే ఈ దేశ ప్రజాస్వామ్యం ముందుకొచ్చే అవకాశం ఉంది, అమాయకులు ఈ శిక్షల నుండి తప్పించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ వైపు మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే రవి గారు చాలా చక్కటి విషయాలు చెప్పారు.
Thank you.
సాయిబాబాకి ఎప్పటికైనా విముక్తి కలగాలని చెప్పి, ప్రశాంతంగా ఆయన జీవించగలగాలని చెప్పి కోరుకుందాం sir.
Okay.
Right sir.